హలో ఫ్రెండ్స్, నేను Rajiv erram. మనం సినిమాల్లో మాత్రమే చూసే కొన్ని సూపర్ హీరో క్యారెక్టర్లు ఉంటాయి. ఇవి నిజ జీవితంలో ఉంటే భలే ఉంటుంది కదా అనిపిస్తుంటుంది. అందులో ఒకటి, హీరో ముఖ్యమంత్రి అయితే ఎలా ఉంటుంది? ఆ హీరో అవినీతి జలగల ఆట కట్టించడమే కాకుండా అప్పటికప్పుడు ప్రజల సమస్యలు పరిష్కరిస్తూ వావ్ అనిపిస్తుంటాడు. నిజంగా ఇలాంటి వ్యక్తి రీల్లో కాకుండా రియల్ లైఫ్లో ఉంటే ఎలా ఉంటుంది అనే ఆలోచన మనందరికీ చాలా సందర్భాల్లో వచ్చే ఉంటుంది. కొన్ని సినిమాలు మనం చూసాం, భరత్ అనే నేను కానీ, అర్జున్ ఒకే ఒక్కడు సినిమా కానీ, ఇలా కొన్ని సినిమాలు మనను బాగా ఆకట్టుకున్నాయి. నిజంగా ఇలాంటి క్యారెక్టర్లు నిజ జీవితంలోకి వస్తే ప్రజల సమస్యలు అక్కడికక్కడే పరిష్కారం అవడమే కాకుండా ఈ అవినీతి తిమింగలాల ఆట కూడా కట్టించవచ్చు. కానీ అలాంటి మనస్తత్వం ఏ రాజకీయ నాయకుడికి ఉంటుంది? ఉంటే భలే ఉంటుంది కదా. మరి అలాంటి వాళ్ళు ఉన్నారా అంటే నాకు నిజంగా ఇప్పుడిప్పుడు అనిపిస్తూ ఉంది Pawan kalyan గారిని చూస్తే. అలాగే చంద్రబాబు నాయుడు గారిలో కూడా చాలా మార్పు కనబడుతూ ఉంది. ముందుగా మనం చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడుకుంటే, ఆయన చాలాసార్లు ముఖ్యమంత్రిగా పదవి చేపట్టిన, ఇప్పుడు పదవి చేపట్టిన ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడులో చాలా మార్పు కనబడుతూ ఉంది. 1998 నుంచి 2004 వరకు చూసుకున్నా, ఆ తర్వాత 2014 నుంచి 2019 వరకు చూసుకున్నా చంద్రబాబు నాయుడు గారిలోని లేని మార్పు ఇప్పుడు కనబడుతూ ఉంది. మరి దీని వెనకాల కారణం ఒకే ఒక్కరు, Pawan kalyan గారు. Pawan kalyan గారు ఆయనతో చెప్పిన మాట ఒక్కటే, ఈసారి గనక మనం అధికారంలోకి వస్తే మునుపెన్నడూ ఎవరు ఎప్పుడు ఎక్కడ చేయలేనంత అభివృద్ధి చేయాలి, అదే మన టార్గెట్. మీవాడు మావాడు అనే తేడా లేకుండా పనిచేయాలి, ఎక్కడ కూడా లాభాపేక్ష లేకుండా పనిచేయాలి, అవినీతికి పాల్పడకూడదు. మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ పారదర్శకంగా పనిచేయాలి, ట్రాన్స్పరెంట్గా ఉండాలి. ఇదే చంద్రబాబు నాయుడు గారితో Pawan kalyan గారు చెప్పిన మాట, ఆయన దగ్గర నుంచి తీసుకున్న షూరిటీ. అలా అయితే నేను ఖచ్చితంగా మీకు వెన్నుదన్నుగా ఉంటాను, మీ వెంట నడుస్తానని Pawan kalyan గారు చెప్పింది చంద్రబాబు నాయుడు గారు చేసి చూపిస్తున్నట్లుగా కనబడుతుంది. ఎందుకంటే గత ప్రభుత్వాలు చూస్తే అటు రాజశేఖర రెడ్డి గారు కానీ, లేదంటే ఇటు కేసీఆర్ గారు కానీ, తెలంగాణలో జగన్మోహన్ రెడ్డి గారు కానీ, చంద్రబాబు నాయుడు గారే కానీ చాలా హామీలు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత అవి అమల్లోకి రావడానికి చాలా సంవత్సరాలు పట్టింది. అంటే అధికారంలోకి వచ్చిన తర్వాత 2 సంవత్సరాలకు 3 సంవత్సరాలకు అమలు చేసేవారు. కానీ ఇప్పుడు చూస్తే ఎప్పుడైతే ఈ ఎన్నికల్లో వీళ్ళు ఇచ్చిన హామీలు మెగా డిఎస్సి దానిపై సైన్ చేశారు. అలాగే వృద్ధులకు పింఛన్లు పెంచుతామన్నారు, వాటిపై సైన్ చేశారు. ఇలా వాళ్ళు హామీలు ఇచ్చినవి ఆల్మోస్ట్ వీళ్ళు సంతకాలు చేసేశారు. మొదటిసారి ఎమ్మెల్యేగా ఎన్నుకోబడిన Pawan kalyan గారు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన తీసుకున్న శాఖలకు న్యాయం చేయాలని, అలాగే ప్రజలు మనపై పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకునేందుకు ఆయన శక్తి వంచన లేకుండా ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేసిన నాటి నుంచి నేటి వరకు అదే కమిట్మెంట్తో కసితో పనిచేస్తున్నారు. తనకు తెలియని శాఖలపైన అవగాహన తెచ్చుకునేందుకు అధికారులతో గంటల తరబడి ఆయన డిస్కషన్ చేస్తూ ఉన్నాడు. ఇది ఎలా, దీనివల్ల ఏం జరుగుతుంది అనే ఒక విధమైన క్లారిటీ తెచ్చుకునే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఆయన తీసుకున్న పంచాయతీరాజ్ శాఖ కానీ, అలాగే గ్రామీణ అభివృద్ధి శాఖ కానీ, గ్రామీణ నీటి సరఫరా శాఖ కానీ, అలాగే అటవీ శాఖ కానీ, అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖల గురించి ఆయన అవగాహన తెచ్చుకునేందుకు అధికారులతో గంటల తరబడి మీటింగ్ పెట్టుకుంటున్నాడు. ఇది కమిట్మెంట్. అలాగే మునుపెన్నడు లేని విధంగా ప్రజా సమస్యను అక్కడికక్కడే పరిష్కరించడం కోసం ఆయన ప్రజలకు దగ్గరయ్యే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మామూలుగా Pawan kalyan గారు ఇంతకుముందు ఆయన ప్రజలకు కాస్త దూరంగా ఉండేవారు. ఆయన జనాల్లో తిరగలేదు, జగన్మోహన్ రెడ్డి లాగా పాదయాత్రలు ఏం చేయలేదు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలకు దగ్గరయ్యే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆయనకి ఇప్పుడు చుట్టూ బౌన్సర్స్ లేరు, కానీ పెద్ద ఎత్తున సెక్యూరిటీ ఉంది. ఇప్పుడు Pawan kalyan గారు ప్రజల్లోకి వెళ్ళొచ్చు. ప్రజా సమస్యలు పరిష్కరించుకోవడం కోసం ఆయనకు చాలా అవకాశాలు ఉన్నాయి. ఆయన చాలా సందర్భాల్లో ఒక్క అవకాశం ఇవ్వండి, నేనేంటో నిరూపించుకుంటానని పదే పదే చెప్పిన Pawan kalyan గారు ఇప్పుడు దాన్ని నిరూపించుకునే ప్రయత్నం మొదలుపెట్టారు. నిజంగా అలు పెరగకుండా ఈ కొన్ని రోజుల నుంచి వెళ్ళి ఆయన పని ఆయన చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇదే ఈ కసే కావాలి. ముఖ్యంగా రాజకీయ నాయకులు ఎంతసేపు మనకు ఎక్కడేం దొరుకుతుంది, దోచుకుందామా దాచుకుందామా అనే ఆలోచనతోనే ఉంటారు తప్పితే ప్రజలకు ఏదైనా చేద్దామనే ఆలోచన చాలామందిలో లేదు. ముఖ్యంగా ప్రజల్లో ఒకటి బలంగా ఉంది, ఏ ప్రభుత్వం వచ్చినా మనకు ఒరిగేదేంటి, ఎవరైనా దోచుకునేవాడే దాచుకునేవాడే, వీడైతేంది వాడైతేంది అని. ఇలాంటి ఆలోచన నుంచి ప్రజల్ని బయటకు తీసుకెళ్ళగలిగే సత్తా ఉన్న నాయకుడు Pawan kalyan గారు. అది స్పష్టంగా ఆయనలో కనబడుతూ ఉంది. Pawan kalyan గారిని మనం ఖచ్చితంగా ఒక అద్భుతమైన ఉప ముఖ్యమంత్రిగా, రానున్న రోజుల్లో ఒక గ్రేట్ ముఖ్యమంత్రిగా, దేశ రాజకీయాల్లో ఒక అద్భుతమైన వ్యక్తిగా మనం చూస్తాం, చూడబోతాం. ఎందుకంటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని కూడా ఆయన ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతున్నారు. చంద్రబాబు నాయుడు గారికి చెప్పి చాలా పనులు చేయించే కెపాబిలిటీ ఆయనకుంది. ముఖ్యంగా మోడీ గారితో చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి కాబట్టి కేంద్ర స్థాయి నుంచి కూడా ఆయన పెద్ద ఎత్తున ఫండ్స్ తీసుకొచ్చే కెపాసిటీ ఉన్న వ్యక్తి Pawan kalyan గారు. అందుకే చంద్రబాబు నాయుడు గారు కూడా Pawan kalyan గారికి తగిన గౌరవం ఇస్తూ ఆయనకి ఎక్కడ కూడా అడ్డుపడకుండా ఆయనకు పూర్తిగా ఫ్రీ హ్యాండ్ ఇచ్చి నువ్వేం చేయాలనుకున్నావో చెయ్యి, నీకు నేను అండగా ఉంటానని చంద్రబాబు నాయుడు గారు Pawan kalyan గారికి చెప్పడం, ఇదంతా చూస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్కు మంచి రోజులు వచ్చినట్లే కనబడుతున్నాయి. ఇదే కసితో చంద్రబాబు నాయుడు గారు Pawan kalyan గారు కలిసి పనిచేస్తే ఆంధ్రప్రదేశ్ దేశంలోనే అగ్రగామిగా ఉంటుందనడంలో ఎలాంటి సందేహం లేదు.